అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో పజిలాబాద్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉత్సవాలకు 5 రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఉత్సవాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి స్వామివారిని దర్శించుకున్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఉత్సవాలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుందని, ఇక్కడ స్వామివారు కోరికలు తీర్చే దేవుడిగా నమ్మకం ఉందని, రైతులకు సకాలంలో పంటలు పండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మురళి, జెడ్పీటీసీ సత్యవేణి, కందుల బాబ్జీ, కట్ట సత్యనారాయణ, దేవర కన్నయ్య, పాక చిన్ని, ఆకుల లక్ష్మణరావు, మట్ట రాంబాబు, కీర్తి శివరామకృష్ణ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జయ ప్రాప్త్యర్థం సకల కార్య జయ విజయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిత్యశ్రేయస్సు, నిత్యమంగళాని భవంతు, సంతదా శ్రేయస్సు, సన్మంగళాని భవంతు.
స్వయంభూగా ఏర్పడిన గుడి ఇది. ఇవాళ షష్ఠి సందర్భంగా ఈ గ్రామంలోనే చాలా గ్రాండ్గా ఇక్కడ ఉత్సవాలు చేస్తూ ఉంటారు. అందులో సందర్భంగా ఈవేళ మా మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు అందరూ కలిసి ఇక్కడ గుళ్ళో దర్శనం చేసుకు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకుందామని రావడం జరిగింది. ఈ గుడికి కూడా ప్రతిష్టత ఉంది. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ గుడికి వచ్చి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుని ఏం కోరికలు కోరుకున్నా ఆ స్వామి కటాక్షం వల్ల ఖచ్చితంగా అవి నెరవేరే పరిస్థితి ఉంది. కనుక రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో కానీ రైతులకు కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరినీ అన్ని రకాలుగా కూడా రైతుల్ని కానీ వ్యాపారవేత్తలు కానీ అందరినీ కూడా ఆదుకోవాలని ఆ భగవంతుని కోరుకున్నాం. అలాగే ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అలాగే వ్యవసాయాలు వాతావరణం అనుకూలించక లేదా తుఫాను వల్ల ఎక్కడ కూడా పాడవకూడదని ఆ అనుగ్రహం ప్రజలకి భగవంతుడు ఇవ్వాలని కోరుకున్నాం.